8 సంవత్సరాలు నిరంతరాయంగా 24/7 పిల్లల హక్కుల రక్షణకై పరితపించిన వ్యక్తి శ్రీ అచ్యుతరావు గారు. డే అండ్ నైట్ పిల్లల హక్కుల కోసమే తను పనిచేశారు. కరోనా బారిన పడి 4 సంవత్సరాల క్రితం, కరెక్ట్గా ఈ రోజుకు 4 సంవత్సరాలైంది తను చిన్నారులకు దూరమై. వారి స్మరణలో ఈరోజు వనస్థలిపురం జడ్జెస్ కాలనీ దగ్గర ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు రాసుకోవడానికి notebooks, స్టేషనరీకి సంబంధించిన వస్తువులన్నీ వాళ్లకు అందజేశాము. నారాయణగూడ కుబేరా టవర్స్ దగ్గర 400 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. పిల్లల హక్కుల కోసం పోరాడడానికి మాకు శక్తిని ప్రసాదించమని అచ్యుత.